హలో అందరికీ, ఈరోజు వీడియోలో నెయ్యి రవ్వ రవ్వగా పూస నెయ్యిలాగా ఎలా రావాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూద్దాం. మనం చాలాసార్లు ఇంట్లో చేసుకుంటాం కదా, వెన్నపూస తీసుకొని దాంతో నెయ్యి చేస్తాం. కొన్ని కొన్నిసార్లు అయితే ముద్దగా అయిపోతుంది, కొన్ని కొన్నిసార్లు మాడిపోతూ ఉంటుంది. ఆ క్రీమీ టెక్స్చర్ అనేది మనకి చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. కొన్ని tips పాటిస్తే ఖచ్చితంగా మనం ఎప్పుడు నెయ్యి చేసినా సరే ఇలాగే రవ్వ రవ్వగా మంచి ఎల్లోయిష్గా వస్తుందన్నమాట. నేను ఇక్కడ గేదె పాలు మీగడ తీసుకున్నానండి. ఒక 10 రోజుల నుంచి ఆ మీగడ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా 10 డేస్కి ఒకసారి లేదంటే 1 వీక్ ఒకసారి అలా చేసుకుంటూ ఉంటాను. మనకి ఒక ట్రిప్కి సరిపడా మీగడ తీసుకొని కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మిక్సీ గ్రైండ్ చేసుకున్నప్పుడు అది క్రీమీ టెక్స్చర్ అయిపోయి కింద పడిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీని గ్రైండ్ చేసేటప్పుడు మనం అటు ఇటు బ్లెండ్ చేస్తూ వేసుకోవాలి. అప్పుడు మీగడలో నుంచి వెన్నపూస చాలా తొందరగా సపరేట్ అయిపోతుంది. మిక్సీలో వేసుకున్న తర్వాత మూత గట్టిగా పెట్టుకొని బ్లెండ్ చేస్తూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. కొద్దిగా చల్లని వాటర్ పక్కన పెట్టుకోండి. సో మనం చల్లని వాటర్ పోస్తేనే మనకి వెన్నపూస అనేది తొందరగా సపరేట్ అవుతుంది. చూసారు కదా ఇక్కడ ఎంత త్వరగా అయిపోయిందో, నాకు ఎంత మంచిగా వచ్చిందో చూడండి. సో ఈ వెన్నపూసలో నుంచి ఈ మజ్జిగ సపరేట్ అయ్యేంత వరకు మనం 2-3 సార్లు చల్లటి నీటిలో వేసుకొని కడుక్కోవాలి. అప్పుడే మనకి నెయ్యి అనేది రవ్వ రవ్వగా పూస నెయ్యిలాగా వస్తుందన్నమాట. నేను మీకు చూపిస్తాను. సో దీన్ని మనం చల్లని వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం ఒక 1 లీటర్ వరకు నేను ఫ్రిడ్జ్లో చల్లని వాటర్ పెట్టుకున్నాను. సో నేను తీసుకున్న వెన్నపూస ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. ఈ వాటర్లో యాడ్ చేస్తేనే మనకి ఆ మజ్జిగంతా పోయి ఆ నెయ్యి అనేది చాలా సూపర్ టెక్స్చర్గా వస్తుంది. ఇలా తీసుకున్న వెన్నపూసని కొంచెం కొంచెంగా వాటర్లో వేసుకుందాము. మనకి గేదె పాలైతేనే ఇలా వస్తుంది అనమాట. ఆవు నెయ్యి అయితే కొంచెం కలర్ తేడాగానే ఉంటుంది. మనకి గేదె పాలు ఒక్కటైతేనే ఇలా లైట్ క్రీమీ టెక్స్చర్లో వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన మీగడ కూడా ఇంకోసారి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. మాది పల్లెటూరు కాబట్టి చాలా ప్యూర్ మిల్క్ దొరుకుతాయి అన్నమాట. మాకు ఎక్కువ మీగడ వస్తుంది. నేను 10 డేస్కి ఒకసారి చేసేసుకుని పెట్టుకుంటాను. సెకండ్ టైం చేసేసరికి నాకు ఇంత వెన్నపూస వచ్చింది. దీన్ని వాటర్తో నీట్గా కడిగేసి ఒక గిన్నెలో పెట్టుకుందాం. కొన్ని కొన్నిసార్లు మనకు మీగడ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే దానిపైన పసుపు కలర్లో వచ్చేస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఒక 10 డేస్ కల్లా చేసేసుకోవాలి.
చూసారు కదా ఇక్కడ వెన్నపూస ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని మనం ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మీకు వచ్చిన వెన్నపూసను బట్టి గిన్నె చిన్నది తీసుకోవాలా పెద్ద తీసుకోవాలా అనేది చూసుకోండి. ఎందుకంటే మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత అది పొంగిపోయిద్ది అనమాట ఒక్కొక్కసారి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. ఇది కరిగే వరకు ఎక్కువ పెట్టుకోండి. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత ఫ్లేమ్ అనేది తక్కువ పెట్టుకోండి. నేను మొత్తం కరిగే వరకు దగ్గరే ఉన్నాను. మీరు కూడా వెన్నపూస పొయ్యి మీద పెట్టేసి మన పనులు మనం చేసుకుంటే అది చాలాసార్లు పొంగిపోద్ది అనమాట. నాకైతే చాలాసార్లు అలా జరిగింది. నాకు ఈ వెన్నంతా కరగటానికి 10 నిమిషాలు పట్టింది. ఇది మొత్తం కరిగాక ఫ్లేమ్ అనేది మీరు తగ్గించేసుకోండి, సిమ్లో పెట్టుకోండి. అప్పుడే మనకి ఇలాంటి కలర్ వస్తుంది. ఇలా కలర్ వచ్చినప్పుడు మనకి రవ్వ రవ్వగా వెన్నపూస అనేది మీకు వస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎలా వచ్చిందో. దీన్ని మనం కావాల్సినంత బయట పెట్టుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎన్ని మంత్స్ అయినా తినొచ్చు అనమాట. చూసారు కదా, ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ నెయ్యి ఒక స్టీల్ బాక్స్లోకి కానీ లేదా స్టీల్ డబ్బాలోకి కానీ తీసుకొని సేవ్ చేసుకోండి, చీమలు పట్టకుండా ఉంటాయి అప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.